డాక్టర్ వైఎస్ఆర్ జోహార్, డాక్టర్ వైఎస్ఆర్ జోహార్, డాక్టర్ వైఎస్ఆర్ అమర్ రహే, డాక్టర్ వైఎస్ఆర్ అమర్ రహే, డాక్టర్ వైఎస్ఆర్ అమర్.
వైఎస్ రాజశేఖర రెడ్డి జోహార్, వైఎస్ రాజశేఖర రెడ్డి.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు, ఆంధ్ర రాష్ట్ర ప్రజల గుండెల్లో చిరస్థాయిగా కొలువైనటువంటి మా ప్రియతమ నాయకులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతిని ఈరోజు మనుబోలు గ్రామంలో అందరం కలిసి చాలా సంతోషంగా జరుపుకోవడం జరుగుతుంది. ఎందుకంటే సంక్షేమ ఫలాలకు నాంది పలికినటువంటి మహానాయకుడు రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత ఎన్నో సంక్షేమ ఫలాలు వచ్చాయి. పిల్లల చదువు కాడి నుంచి, ఆరోగ్యశ్రీ కాడి నుంచి, ఉచిత విద్యుత్ కాడి నుంచి, 108 కాడి నుంచి సంక్షేమ ఫలాల పేర్లు చెప్పుకునేదానికి ఎన్ని క్రియేట్ చేశాడంటే రాజశేఖర రెడ్డి గారు అన్ని క్రియేట్ చేశారు. ఈరోజు ఈ రాష్ట్రం అధోగతి పాలవుతుంది, చూస్తానే ఉన్నాం. ఎంతసేపటికి కుట్రలు కుతంత్రాలు తప్పనిచ్చి ప్రజల సంక్షేమాన్ని పట్టించుకున్న నాయకులే లేకుండా పోయారు. మాజీ ముఖ్యమంత్రి వర్యులు దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారి హయాంలో సంక్షేమ ఫలాలు ఎలా నడిచాయో మా ప్రియతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కూడా ప్రజలకు సంక్షేమ ఫలాలు అదే విధంగా అందించడం జరిగింది. ఒక తండ్రి ఒక కొడుకు ఇద్దరు ముఖ్యమంత్రులుగా ఈ రాష్ట్రానికి చేస్తే సంక్షేమ ఫలాల్ని ప్రజలకి ప్రతి గ్రామంలో ప్రతి నలుమూలలకి అందించిన మహానాయకులు వీళ్ళు. అటువంటి మహానాయకుడి జయంతిని మనుబోలు గ్రామంలో జరుపుకున్నాం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా పండగ వాతావరణం లాగా ఉంది. మమ్మల్ని విడిచి చాలా సంవత్సరాలు అయినా కూడా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే అది రాజశేఖర రెడ్డి గారు ప్రథములుగా ఉంటారు. ఎందుకంటే ఏ చిన్న విషయాన్నైనా సరే ఆ రోజుల్లో కష్టపడి పిల్లలు చదివించుకోవాలంటే చదువుకునే పరిస్థితి లేకుండా ఉండేది. అట్లాంటిది విద్యని ప్రతి ఇంటికి పేదవాడికి దగ్గర చేశారు, వైద్యాన్ని పేదవాడికి దగ్గర చేశారు. అదేవిధంగా ఉచిత విద్యుత్ ఇచ్చి రైతుల్ని ఆదుకున్నాడు. ప్రతి కార్యక్రమం ఏది పెట్టినా కూడా చిరస్థాయిగా గుర్తుండిపోయే విధంగా సంక్షేమ ఫలాలను తీసుకొచ్చిన మహానాయకుడు రాజశేఖర రెడ్డి. ఈ రోజు రాజశేఖర రెడ్డి గారి జయంతి తరఫున మనుబోలుతో పాటు ప్రతి దగ్గర కూడా నియోజకవర్గ స్థాయిలో, గ్రామ స్థాయిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో పండగ వాతావరణం నెలకొని ఉంది. ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ ఎలా ఉందంటే ఏదన్నా సంక్షేమ ఫలాలు వాళ్ళు ఇస్తామని చెప్పినట్టు అడిగినా కూడా దాని మీద కూడా కేసులు పెడుతున్నారు. మీరు చెప్పినాటియే కదయ్యా మేము అడుగుతున్నాం, మీరు చెప్పనాటి అడగలేదు కదా అంటే ఆ అడిగే హక్కు కూడా లేని పరిస్థితుల్లో ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ఉంది. మరో బీహార్గా తయారు చేశారు. ఇటువంటి దుష్ట పరిపాలన తొందరగా అంతమొందించి మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సుపరిపాలన అందరికీ రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
దివంగత మహానేత స్వర్గీయ దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి 76వ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఒక చరిత్రలో ఎవరైనా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రతి పల్లెలో కూడా విగ్రహం ఆయన మరణానంతరం ఎక్కడైనా ప్రతి గుండెలో చెరగని ముద్ర వేసుకున్నటువంటి మనిషి ఎవరైనా ఉండారంటే ఇప్పుడే మన చంద్ర చెప్పినట్టు దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని వేనోళ్ళ పొగడుతుంది అన్ని ఎక్కడ కూడా. అటువంటి మహానుభావుని గురించి స్మరించుకోవడం ఈరోజు ప్రజలందరికీ కూడా చాలా ఆయన్ని స్మరించుకునే దినం ఈరోజు. ఎందుకనంటే సంక్షేమం అంటే అర్థం చెప్పినాడు. సంక్షేమం అంటే ఎటువంటి వలపక్షం లేకుండా పక్షపాతం లేకుండా అందరికీ అందించిన ఘనత ఆ రోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది. అయితే రెండవ ముఖ్యమంత్రిగా ఆయన తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసినప్పుడు సంక్షేమం అనే దానికి ఎక్కడ ఏ నాయకుడు రాజకీయం ప్రమేయం లేకుండా సచివాలయాల ద్వారా సచివాలయాలు పెట్టించి వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చి దానికి అనుబంధంగా అందరికీ సంక్షేమం అందాలా, పేదరికం నిర్మూలానికి ఆయన చేసినటువంటి గొప్ప పనులు కొంత చరిత్రలో నిలిచిపోయినాయి అంటే రాజశేఖర రెడ్డి బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారి మీద నిజంగా ప్రజలు ఈరోజు మళ్ళా మళ్ళా ఇటువంటి పరిపాలన ఈ రోజుండే పరిపాలన చూసిన తర్వాత ఎంత తప్పు చేసామబ్బా మనం, ఈ పాపం చేసామే, ఆయన అన్ని సంక్షేమాలకి చెప్పిన మాట తప్పకుండా ప్రతి మాట నెరవేర్చినందుకు మనం చాలా ఆశలు చెప్పిన మా మాయలోడి మాటలు నమ్మి బొక్కలో పడ్డామని చెప్పి చాలా బాధపడుతున్నారు. కాబట్టి ఎప్పుడైనా సరే ఒకరొకరు ఆదర్శం అవుతారు. ప్రభుత్వాలు ఎన్ని మారినా ఏ నాయకుడైనా ఆదర్శంగా ఉండాలి తప్ప ఇప్పుడుండే పరిపాలన ఎట్టుందంటే అరెస్టులతో లేనిపోని ఈర్ష్యలతో కాలం గడిపేస్తున్నారు తప్ప అంతకు మించి మీరు సంక్షేమం అడిగితే తప్ప, సంక్షేమం అడిగితే ఓ నీతి బొక్కలో వేయించడం. సంక్షేమం అనేది ఏంటంటే ఆశపడ్డారు ప్రజలు, ఆశపడ్డారు, మేము ఇచ్చిన హామీలకి ఆశపడినారు. ఆశపడి వాడు అడిగితే ఏమయ్యా మాకు సంక్షేమం అడిగితే అది ఎత్తి వాడు 24 గంటలు ఎత్తి లోపల వేయించడం.
ఇది ఇప్పుడుండే వ్యవహారం. కాబట్టి మీరే ఆదర్శం అవుతారు రేపు, మంచి అయినా చెడు అయినా కూడా. కాబట్టి మరొక్కసారి రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా ఆయన ఎంత చెప్పుకున్నా కూడా తరగని ఆయన మీద గొప్పలు మిగిలిపోతాయి తప్ప విద్య, వైద్యం, అనేక సంక్షేమం, పేదరిక నిర్మూలన, ఆయన పడ్డ తపన, జలజీవ ఇది ఈ ప్రాజెక్టుల విషయంలో కానీ అన్ని రకాలుగా కూడా రైతులకు ఉచిత విద్యుత్, ఇప్పుడే చంద్ర చెప్పాడు, రైతులకు ఉచిత విద్యుత్ మీద మొట్టమొదటి సంతకం పెడతానని పెట్టాడు. ఈ మాదిరి బిట్రగుంట చచ్చి వాళ్ళ మాటలు చెప్పాలా ఆ రోజు. ఈ ఒక్కటి అందరూ గమనిస్తున్నారు. రాబోయే రోజు అవకాశం ఉన్నప్పుడు మళ్ళా ప్రజలే, దేవుడు పైన ఉంటాడు, ప్రజలు కింద ఉంటారు, వాళ్ళ చేతల్లో వాళ్ళు ఏం చేయాలనో ఏం చూపించాలనో చూపిస్తారు. కాబట్టి ఇక్కడికి వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మీడియా మిత్రులకు, పత్రికా సోదరులకు అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
ఈరోజు స్వర్గీయులైన డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారి జయంతి, 76వ జయంతి శుభ కార్యక్రమంగా జరుపుకుంటున్నాం. ఇది ఒక పండుగ వాతావరణం. ప్రతి గ్రామాల్లో కానీ, ప్రతి పట్టణాల్లో కానీ, ఎక్కడైనా జిల్లాలో కానీ ఈరోజు ఒక పండుగలాగా చేసుకుంటున్నారు. ఆయన చేసిన గొప్ప పనులు, ఆయన చేసిన గొప్ప కీర్తి ప్రజలకే తెలుసు, మనం చెప్పని అవసరం లేదు. ఆయన వచ్చిన తర్వాత నిరుపేదలకు కూడా రాజకీయం అనేది అనుభవంలోకి వచ్చింది. కుల మత భేదాలు లేకుండా అందరు కలిసిపోవడం, రాజకీయం అంటే ఏంది, ఎక్కడ ఏముంది అనేది తెలుసుకున్నారు. ఆ రాజశేఖర్ రెడ్డి ఎన్ని చేశాడో, 108 పెట్టాడు, 104 పెట్టాడు, అన్నీ పెట్టి నిరుపేదలను అనారోగ్యాల నుండి విడుదల చేశాడు. ఫస్ట్ మొదట అన్ని ఉద్యోగాలు అయితేమి వాళ్ళు చేసే నిరుపేద కుటుంబాలకు అన్నిటికీ డెవలప్మెంట్ చేశాడు. ఆయన చేసిన అభివృద్ధి పనులు ఎప్పుడూ ఎల్లప్పుడూ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయినాయి. ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా మనకు ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన ఇప్పుడు మాజీగా ఉన్నారు కాబట్టి తను ఏం చేయలేకపోతున్నాడు. కానీ ప్రజలందరూ దాన్ని గమనిస్తున్నారు. ఎవరు పరిపాలన ఎలా ఉంది, ఎవరు ఏం చేశారు మనకు పేదలకు అని గుర్తిస్తున్నారు. రాబోయే రోజుల్లో మన జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ ముఖ్యమంత్రిని చేస్తారని, మన అభివృద్ధి పనులన్నీ గుర్తుకు తెచ్చుకొని నిరుపేదలందరూ ఓట్లు వేసి గెలిపిస్తారని, మళ్ళా మరలా మరలా మన ప్రభుత్వమే వస్తుందని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు.
దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి 76వ జయంతిని ఈ రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి రైతు ఇవాళ నిజంగా ఆయన తలుసుకునే పరిస్థితులు ఉంటాయి. 99లో ఈ రాష్ట్రంలో బలమైన ప్రతిపక్ష నాయకుడిగా 100 మంది శాసనసభ్యులతో కాంగ్రెస్ పార్టీ లెజిస్లేటివ్ నాయకుడిగా సుదీర్ఘమైన పాదయాత్ర జరిపి కరువు కాటకాలతో అల్లాడుతున్న ఆంధ్రప్రదేశ్లో 2004లో ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం జరిగింది. అయిన ప్రతిక్షణం మొట్టమొదట ఉచిత కరెంట్ అని చెప్పడం, ఉచిత కరెంటే కాకుండా పాత బకాయిలు మొత్తం కరెంటు బకాయిలు రద్దు చేసినటువంటి చరిత్ర doctor YS Rajasekhara Reddy. Fee reimbursement, Rajiv Aarogyasri, ఎన్నో పథకాలు తీసుకొచ్చి తిరిగి ఈ దేశంలో ఎవడు ముఖ్యమంత్రి అయినా ఆ పథకాన్ని మార్చలేని స్థాయికి తెచ్చిన పరిపాలకుడు దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర. ఆయన జయంతిని ఇవాళ ఈ దేశంలో ఒక పండుగ వాతావరణంలో జరుపుకోవటం మన అదృష్టంగా భావిస్తున్నాం. సంక్షేమాల గురించి చెప్పనవసరమే లేదు, సంక్షేమ సారథి ఆయన. అదేవిధంగా జలయజ్ఞ సారథి, ప్రతి దాంట్లో కలకలలాడాలని, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని ఎంతో మంది మేధావుల చేత అబ్బా రాజశేఖర రెడ్డి అనిపించుకున్నటువంటి ముఖ్యమంత్రి. ఇవాళ ఆయన తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో బలమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ఉండటం జరిగింది. ఏది ఏమైనా మిత్రులు ఇంతకుముందే చెప్పినట్టు ఒక దుష్ట పరిపాలన అంతం కావాల్సిన పరిస్థితులు అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. ఇవాళ ఈ రాష్ట్రాన్ని బీహార్ను తలపిస్తున్నాయి. ఒక మంచి మాట్లాడినా ఏది మాట్లాడినా కేసులు పెట్టే పరిస్థితి. సంక్షేమ పథకాలు మీరు ఇస్తా అన్నారు, ఎందుకు ఈరయ్యా అని అడిగితే పెట్రావాడి మీద కేసా, ఏరావుని బొక్కలో అనేటువంటి పరిస్థితి. ఇంత దారుణమైనటువంటి ప్రభుత్వాలు ఈ రాష్ట్రంలో మనం ఎప్పుడు చూడాల. అదేదో రెడ్ బుక్ పరిపాలన అంట. రెడ్ బుక్ పరిపాలన అంటే ప్రతి మనిషి ఏదన్నా మాట్లాడితే కనీసం మానవ స్వేచ్ఛ, మాట్లాడేదానికి పత్రికా స్వేచ్ఛను అంటారు, మానవ స్వేచ్ఛను అంత పెట్టి దాన్ని అంతం చేసేటువంటి ఈ దుష్ట ప్రభుత్వాలు తొందరలో కోల్పోవాలని సుభిక్షమైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతమైనటువంటి పార్టీగా అవతరించి రాష్ట్రానికి తిరిగి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటూ సెలవు.
గౌరవనీయులు స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి 76వ జయంతి శుభ సందర్భంగా ఇక్కడ మనుబోలు మండల వైఎస్ఆర్సీపీ నాయకులు, ప్రజలు అందరూ ఇక్కడ రాజశేఖర రెడ్డి కోడలు ఒక పండగ వాతావరణం చేసుకుంటూ ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది. ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి ఎక్కడున్నా ప్రతి ఒక్కరికి మనుషుల్ని ఆయన కాలినడకన మొత్తం ప్రజల మనుషులను కనుక్కొని వాళ్ళకి ఏం కావాలనేది విచారించి ఫస్ట్ ఎత్తుకోవడం రైతులకి ఉచిత విద్యుత్తు సంతకం పెట్టబడిన జరిగినది. పాత బకాయిలు కూడా రద్దు చేయడం జరిగినది. అదేవిధంగా ఆరోగ్యశ్రీ కానీ, కుటుంబం యొక్క ఆరోగ్యం తెలుసు కాబట్టి, డాక్టర్ కాబట్టి ఆరోగ్య పరిస్థితి తెలుసుకొని ఆరోగ్యశ్రీ పెట్టడం జరిగింది. అదేవిధంగా విద్య గురించి ప్రతి ఒక్కరికి విద్య అభ్యసించాలని దానికోసం ఫీజు రీయింబర్స్ పెట్టి ప్రతి ఒక్క విద్యార్థి చదువుకొని ఉన్నత విద్య చదువుకొని వాళ్ళ కుటుంబాలు బాగుపడాలని కోరుకుంటూ వాళ్ళందరినీ ఆ కుటుంబాలు బాగాలని కోరుకోవడం జరిగింది. అదేవిధంగా ఆయన తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు తండ్రి బాటలోనే అన్ని పయనించి అన్ని సంక్షేమ పథకాలు అందిస్తూ ప్రజలను మన్ననలు కోరాడు. ఈరోజు మా మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో ఇక్కడ మేము ఇక్కడ జరుపుకోవడం జరిగినది. ఇక్కడికి వచ్చిన ప్రతి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి, నాయకులకి, పత్రికా విలేకరులకి, మీడియా వాళ్ళకి అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 76వ జయంతి సందర్భంగా మన రాష్ట్రమే కాకుండా దేశంలో విదేశాల్లో ఉండేటటువంటి మహామహా మేధావులు, పెద్ద పెద్ద వక్తలు కూడా ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతిని చేసుకునేటటువంటి సందర్భం ఉంది. అయితే ఇది ఎందుకయ్యా అంటే ఆంధ్ర రాష్ట్రంలో అవతరించిన తర్వాత మాకు ఊహ తెలిసిన తర్వాత రాజకీయాల్లో అభివృద్ధి ప్రదాత అంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి మాత్రమే. అటువంటి మహానేత జన్మించినటువంటి రాష్ట్రంలో ఆయన అందించినటువంటి ఫలాలు తీసుకున్నటువంటి ప్రజలు ఆయన పోయినా కానీ ఆయన ఆత్మ ఇక్కడే ఉంటూ ప్రతి ఒక్కరి మనసుల్ని తడుతూ ఆయన చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని కొనియాడుకుంటున్నారు. అటువంటి సందర్భంలో ఆయన ఇచ్చినటువంటి పథకాలు గతంలో మనము రాముడు రాజ్యం ఏలాడు, ఆ రాజ్యం ఎంతో సుభిక్షంగా ఉండిందని చరిత్రలో పురాణాలు చెప్పుకుంటూ ఉంటాయి. అటువంటి చరిత్రని తిరగరాసినటువంటి మహానాయకుడు రాజశేఖర రెడ్డి. ఆయన ఇచ్చినటువంటి ప్రతిఫలాలు అందుకొని ప్రజలు ఎంతో అభివృద్ధి పదంలో నడుస్తూ విద్య అయితేమి, వైద్యం అయితేనేమి, వ్యవసాయంగా రైతులైతేనేమి, కార్మికులైతేనేమి, కర్షకులైతేనేమి, యావన్ మంది ప్రజలు కూడా అహో రాజశేఖర రెడ్డి అని కొనియాడినటువంటి ప్రభుత్వం ఆ రోజుల్లో. అటువంటి రాజశేఖర రెడ్డి మరణించిన తర్వాత ఈ రాష్ట్రంలో చీకటి అలుముకున్నది. అటువంటి సందర్భంలో తిరిగి ఆయన తనయుడు పార్టీని ప్రతిష్ఠించి ఈ రాష్ట్రంలో తండ్రి కంటే ఒక అడుగు ముందుకేసి ఆయన అందించినటువంటి అభివృద్ధి పథకాలు ఇంకా ఎంతో గొప్పగా ప్రజలు అందుకున్నారు. అటువంటి ఈ రాష్ట్రంలో తిరిగి మళ్ళీ ఆయన మాజీ ముఖ్యమంత్రి అయ్యాడు. తర్వాత వచ్చినటువంటి పాలకులు ఎటువంటి పరిపాలన అందిస్తున్నారో, ఎటువంటి ప్రతిఫలాలను ఇస్తున్నారో ఈరోజు ప్రజలందరూ చూస్తున్నారు. ఇది ఈ సంస్కృతి, ఈ సంస్కారము ఈ ఎవరికి ఏమి నేర్పిస్తున్నారో ఆ మహానాయకులు అది వాళ్ళకే తెలియాలి. అది ప్రజలు ఏమి తెలుసుకోవాలా, ఏమి తెలుసుకొని ఏమి నడుచుకోవాలా, ఈ రాష్ట్రంలో ఏ విధంగా మెలగాలా అనేది ఆయనకే, ఆయన విజ్ఞతకే వదులుతున్నాం. వాళ్ళు అటువంటి మహానుభావులు. ఇన్నిసార్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి ఆయన మహానాయకుడు ఈరోజు జరుగుతుండేటటువంటి ఈ ప్రభుత్వాన్ని, ఈ పాలనని ప్రజలకు ఏమి సంకేతం చేయాలని ఆయన చేస్తూ ఉండారో అది ఆయనకే తెలియాలి. అది మేము ఆయన్ని విమర్శించే అంతటి శక్తిపరులం కాదు. ఒక సామాన్య ప్రజలుగా మా మనోవేదనని మీడియా ద్వారా వ్యక్తపరచుకుంటున్నాము. కాబట్టి ఇకనైనా ప్రజలు సుభిక్షంగా ఉండే పరిపాలన పద్ధతిని అనుసరించి ప్రజలు ఉండే విధంగా చూడాలని ఈరోజు ఈ వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి గ్రామ నాయకులైతేనేమి, మండల నాయకులైతేనేమి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటా ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకి.